మైనార్టీ సోదరులకి ముఖ్యంగా నేను మనవి చేసుకునేది ఏంటంటే, నేను ఇన్ని సంవత్సరాలు యరపతినేని శ్రీనివాసరావు గారితో నడవకపోవటం నా దురదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మా కుటుంబంలో ఒక సంఘటన జరిగింది. మా మేనల్లుడు కరెంట్ షాక్ తగిలి R&B బంగ్లాలో చనిపోతే అస్లం 4 సెంట్లు స్థలం ఇస్తానని చెప్పి అధికార ప్రభుత్వం ప్రకటించారు. 50 సార్లు పార్టీ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగాం. ఒక్కసారి కూడా ఒక్కళ్ళు కూడా స్పందించి మాకు ఆ స్థలం ఇచ్చింది లేదు. కానీ యరపతినేని శ్రీనివాసరావు గారు మా అక్కగారి దగ్గరకు వచ్చి, అమ్మా నేను నీ కొడుకునైనా తీసుకురాలేగానే గాని నీ ఇంటికి పెద్ద కొడుకులాగా ఉంటానమ్మా అని కాళ్లకు నమస్కరించి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారు సార్. అలాంటి దయాహృదయాన్ని నేను ఇన్ని రోజులు వదులుకున్నానా అని చెప్పి ఆ రోజు నా మనసులో కలిగింది. ఆ రోజు నుంచి నాకు యరపతినేని శ్రీనివాసరావు గారు అంటే ప్రేమ, అభిమానం పెరిగిపోయింది. అలాగే ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది ముస్లింలకి ఆయన అండగా ఉంటూ ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే ప్రతిదీ గమనిస్తూ ఉన్నాను. రీసెంట్ గా ఒక నెల క్రితం నాకు యాక్సిడెంట్ అయ్యి నేను గుంటూరు హాస్పిటల్లో ఉంటే డాక్టర్ గారికి ఫోన్ వచ్చింది. ఫోన్ చేసి, బాబు ఆ హాస్పిటల్లో మున్నా ఉన్నాడు, అతను నా సొంత వ్యక్తి, డబ్బు గురించి ఆలోచించొద్దు, ఆయనకి పిల్లలున్నారు, వాళ్ళ కుటుంబం బాగుండాలి, అతనికి ఎంత ఖర్చు అయినా నేను చూసుకుంటాను, అతనికి ఆపరేషన్ కరెక్ట్గా చేయాలని చెప్పి సార్ చెప్పారని చెప్పి నాకు తెలిసి నేను ఎంతో సంతోషించాను. ఇలాంటి ముస్లింల పక్షపాతి, ఇలాంటి ముస్లింల కోసం ప్రతి విషయంలో నిలబడేటటువంటి మన యరపతినేని శ్రీనివాసరావు గారి కోసం మనం ఎన్ని త్యాగాలు చేయడానికైనా వెనకడుగు వేయొద్దని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ముస్లిం సోదరుడికి మనవి చేసుకుంటున్నాను. అలాగే ఆ దేవుడు నాకు ఎంతవరకు అయితే అవకాశం ఇస్తాడో ఈ భూమి మీద ఉండడానికి, అంతవరకు యరపతినేని గారికి, ఆయన యొక్క కుటుంబానికి నేను విధేయుడిగా ఉండి ఇక్కడ ఆయనతో పాటు పనిచేస్తానని, ఆయన గెలుపు కోసం నిరంతరం మేము అందరం కూడా కృషి చేస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.